అందరికీ నమస్కారం. రాష్ట్రంలోన ప్రస్తుత రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే టీడీపీకి వైసీపీకి టైట్ ఫైట్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఈసారి ఎన్నికలు గతంతో పోల్చుకుంటే భిన్నంగా ఇద్దరికి చాలా ప్రెస్టీజియస్ ఎలక్షన్లని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎలక్షన్లు గతంతో కంటే ప్రజలు కూడా చాలా ఆతురతతో ఎదురు చూస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఈ ఎన్నికల్లో ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని ప్రజలు కీలకంగా చర్చించుకుంటున్నారు. అలాగే ప్రస్తుత పరిణామాల దృష్ట్యా డైలీ సర్వే సంస్థలు అనేటివి సర్వేలు చేస్తూనే ఉంటాయి. ఈ సర్వేల విషయానికి వస్తే ఈరోజు ఉన్న సర్వే రిపోర్టు రేపు ఒక విధంగా ఉంటుంది, రేపున్న సర్వే రిపోర్టు మరొక రోజుకి అంటే మరునాడికి ఇంకొక విధంగా మారుతుంది. అంటే సర్వే అనేది కాన్స్టెన్సీగా ఉండదు, అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. లాస్ట్ ఎన్నికల రోజు ఏదైతే సర్వే ఉంటుందో అది 100% అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ప్రజల్లో ఉండే ఒపీనియను, అప్పుడు ప్రజలు ఆలోచించే విధానము, ఆ రోజున ప్రజలు ఓటేస్తారు కాబట్టి అప్పుడు తగ్గట్టు ఆలోచించి ఓటేస్తారు కాబట్టి ఆ విధంగా మనం అప్పుడున్నప్పుడు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీ రాదు అని చెప్పవచ్చు. ఎందుకంటే గత 6 నెలల క్రితం చేసిన సర్వే ఒక విధంగా ఉంటే ప్రస్తుతం చేసిన సర్వే ఒక విధంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా అభ్యర్థుల మార్పులో కావచ్చు, అభ్యర్థు ప్రచారం చేసే విషయంలో కావచ్చు, అభ్యర్థి తన క్యాడర్ని పట్టించుకోని విషయంలో కావచ్చు, ఇలాంటి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకున్నప్పుడే ఇలాంటి అప్ అండ్ డౌన్స్ అనేటివి సర్వేలో వస్తుంటాయి. ప్రజలు కూడా వాళ్లకు తగ్గట్టు ఏ అభ్యర్థికి ఓటేస్తే మనం గెలుస్తాము, ఏ అభ్యర్థి వ్యక్తిత్వం ఎలాంటిది, ఏ అభ్యర్థి అభివృద్ధి చేయగలుగుతాడు, ఏ అభ్యర్థి మన పనులు చేయగలుగుతాడు అని ఒక ఆలోచించి అప్పుడు ఓటు వేయడం జరుగుతుంది. సరే, ఈ ప్రస్తుత సర్వేలు అనేది డిఫరెంట్గా ఉన్నా ఇప్పుడు ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని mantralayam నియోజకవర్గంలోన ఒక సర్వే అనేది నిర్వహించారు. ఆ రెండు సర్వేలు నిర్వహించారు. ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క విధంగా సర్వే ఇచ్చింది. సరే, ఆ సర్వే రిపోర్ట్ ఏముందనేది మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సర్వే సంస్థ గురించి మనం చెప్పుకుందాం. ఆ సర్వే సంస్థ ఈ టైం సర్వే అనేది మన mantralayam నియోజకవర్గంలోన సర్వే నిర్వహించింది. నిర్వహించిన తర్వాత ఇక్కడ టీడీపీ పార్టీకి ఎంత ఓట్ షేర్ వస్తుంది, వైసీపీ పార్టీకి ఎంత ఓట్ షేర్ వస్తుంది అని ఇక్కడ ఈ సర్వేలో అయితే ఇచ్చారు. మనం చూసుకున్నట్లయితే ఫ్యాన్ గుర్తు అభ్యర్థి బాలనాగిరెడ్డి గారికి 55%, తర్వాత టీడీపీ అభ్యర్థి, జనసేన పార్టీ అభ్యర్థి, అలాగే బీజేపీ పార్టీ ఈ ఉమ్మడి అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి గారికి 42%, అదర్స్కి 3% ఓట్ షేర్ వస్తుందని ఈ సర్వే సంస్థ అయితే నిర్వహించింది. సరే, మరొక సర్వే సంస్థ ఉంది, అది ABR pole. ఈ సంస్థ కూడా mantralayam నియోజకవర్గంలో సర్వే అనేది నిర్వహించింది. ఈ సర్వే నిర్వహించిన తర్వాత ప్రస్తుత అభ్యర్థుల్లోన ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు, ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, ప్రజలు ఏ పార్టీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు అని ఈ సంస్థ అయితే నిర్వహించింది. ఈ సంస్థ నిర్వహించిన తర్వాత అందులోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 66%, జనసేన, బీజేపీ, టీడీపీకి 31%, అదర్స్కి 1% అన్న పోల్ అయితే వీళ్ళు ఇచ్చారు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క సర్వే సంస్థ నిర్వహించినప్పుడు ఒక్కొక్క విధంగా అభ్యర్థులకి ప్రజలు మొగ్గు చూపుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క రోజు పబ్లిక్ ఒపీనియన్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ రోజున్న ఒపీనియన్ రేపు ఉండదు, రేపున్న ఒపీనియన్ మరునాడు ఉండదు. కాబట్టి ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఏది ఏమైనా చూసుకున్నట్లయితే ఈ mantralayam నియోజకవర్గంలో ఈ రెండు సర్వేలు చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బాలనాగిరెడ్డికే ఎక్కువ సర్వే రిపోర్ట్ అనేది వచ్చింది చెప్పుకోవచ్చు. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఈ సర్వే ప్రకారం ఇదే కంటిన్యూ అయితే ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తారని ఈ సర్వే ప్రకారం మనం చెప్పుకోవచ్చు.